మహేష్ గౌడ్ టీపీసీసీ ప్రెసిడెంట్ గారి ఆదేశాల ప్రకారంగా, పెద్దలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారంగా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేస్తో అందరికీ మన టీపీసీసీలా రెగ్యులర్గా అందరినీ ప్రజలు కలిసే కార్యక్రమాన్ని పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ప్రజలకు సమస్యలు ప్రతి జాగల ఇబ్బందులు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల సమస్య గురించే ఆలోచన పెట్టుకొని మన ఆరు సూత్రాల గ్యారంటీలు పెట్టిన తర్వాత, సోనియమ్మ తల్లి ఇచ్చిన తర్వాత ప్రత్యేకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్ మంత్రులు ఏ ఏరియాకి పోయినా కూడా అందరికీ ప్రజలకు తెలిసిన విషయమే. ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు బస్ ట్రాన్స్పోర్ట్ సమస్య, రైతు సోదరులకు మన రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్న డెబ్బై లక్షల మంది రైతు సోదరులకు ఇప్పించిన ఘనత, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఆ అవకాశాన్ని ప్రత్యేకంగా క్యాబినెట్ తీసుకొని ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేయాలనే కార్యక్రమాన్ని పెట్టుకొని ముంగడబోతూ నిన్న కూడా ప్రత్యేకంగా పెద్దలు ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం గురించి, కృష్ణా రివర్ గురించి ప్రత్యేకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం గారు నిన్న మాట్లాడిన తర్వాత ఉన్న ప్రజెంటేషన్ పెట్టి ప్రజాభవన్లో ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించాలని ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా యావత్ తెలంగాణలో ఏ డెవలప్మెంట్ అవుతుంది, ఏమవుతుంది, ఏ పరిస్థితి ఉన్నది, ఎట్లా ముంగడపోతే బాగుంటుందా మన తెలంగాణ ప్రభుత్వం అన్నది నిన్న ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దాన్ని వివరించిండు. ప్రజలకు ఏంటంటే ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది. మా కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేకంగా ఒకటే మనవి చేస్తున్నా, సోషల్ మీడియా ఇంప్రూవ్మెంట్ అయ్యేది చాలా అవసరం ఉన్నది. అది ఎంత ఇంప్రూవ్ చేసినా తక్కువనే, దాన్ని ఇంకా ఏ లెవెల్లో తీసుకపోతే బాగుంటుందా అని నేను ప్రజా ప్రెస్ సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మా కాంగ్రెస్ పార్టీ చేసే మంచి పనుల గురించి ప్రత్యేకంగా దాన్ని పబ్లిసిటీ చేస్తే ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మా ఉన్న ఎమ్మెల్యేస్ అందరూ యావత్ తెలంగాణలో ఉన్న డెబ్బై మంది మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరులందరూ ఎట్లా దాన్ని కాన్స్టిట్యున్సీస్లో డెవలప్ చేయాలని కార్యక్రమాన్ని పెట్టుకున్నా. నేను పద్దెనిమిది నెలల నా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో ఎన్ని పనులు చేయాలనో ఆ చేసుకునే కార్యక్రమాన్ని పెట్టినా. మా ముఖ్యమంత్రి గారు ఉన్న క్యాబినెట్ మంత్రులు అందరు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా నా బెల్లంపల్లి ఇప్పటిదాకా డెబ్బై ఏళ్ళ సంది వేయని రోడ్డు బుగ్గ టెంపుల్కి వేయించిన ఘనత, ఆ విశ్వాసము, ఆ ఆశీర్వాదము ప్రజల నుంచి దొరికిన సమస్య అని చెప్పదలుచుకున్నా.
మీరు మా బెల్లంపల్లిలో ఉన్న ఏడు మండలాలల్లో ప్రత్యేకంగా ఒక మండలం ఉన్నది నెన్నెలని. నలభై ఏళ్ళ సంది ఇప్పటిదాకా అక్కడ రోడ్లు అనే సమస్య లేకుండే ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం తర్వాత లక్ష డెబ్బై మూడు వేల ఓట్లలో నాకు ముప్పై ఏడు వేల మెజారిటీ వచ్చిన తర్వాత అక్కడ సేవ చేసే అవకాశం వచ్చినాక ప్రత్యేకంగా నెన్నెల ముప్పై కోట్లతోని దగ్గర దగ్గర ఉన్న రోడ్లన్నీ ఆడ కంప్లీట్ చేసిన. కన్నపల్లి ఆ ఏరియాలో కూడా ప్రత్యేకంగా రోడ్ల సమస్య తీసుకున్నా. ఇప్పుడు కాశీపేట మండల్లో ప్రత్యేకంగా అక్కడ ఉన్న డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని అక్కడ ఒక యూనిట్ ఉంది, సిమెంట్ యూనిట్, దాంట్లో ఎంప్లాయ్మెంట్ పెంచడానికి కొత్త కంపెనీ వచ్చింది, అదాని కంపెనీ, దాన్ని టేక్ ఓవర్ చేసింది. అతి తొందరగా అక్కడ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇందిరమ్మ ఇండ్ల సమస్య వచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రత్యేకంగా ప్రజలతోని విశ్వాసం పొందుతూ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని ఎంపీడీఓలతో మాట్లాడి కూడా, కలెక్టర్ గారితో మాట్లాడి కూడా ఎట్లా డెవలప్ చేయాలని అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మా బెల్లంపల్లి ప్రత్యేకంగా ఉన్న సమస్య ఏంటంటే మున్సిపాలిటీ, మున్సిపాలిటీలో ఫండ్స్ లేవు. ఆ ఫండ్స్ గురించి ప్రత్యేకంగా పెద్దలు ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకున్నా. ఏ లెవెల్లో మాకు ఫండ్స్ ఇస్తాడో ఇచ్చిన తర్వాత దాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని ఇంత చేంజ్ చేస్తున్నా. ఇంకా మాకు మూడు ఏళ్ళు ఉన్నాయి. నాకు కాన్ఫిడెన్స్ ఉన్నది, గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చే సపోర్ట్ ఎంత ఉంటుందో కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ ఫండ్ గురించి కూడా ప్రత్యేకంగా మనవి చేసుకున్నా. నేను మళ్ళొక్కసారి నేను మనవి చేస్తున్నా మా పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, ఇంకా క్యాబినెట్ మంత్రులకు, ఉన్న కాన్స్టిట్యున్సీస్లల్లా ఇంకొక ప్రతి ఒక్క ఎమ్మెల్యేతోని ఒక రివ్యూ పెట్టించుకొని ఆ కన్సర్న్ ఆఫీసర్లతోని కన్సర్న్ మినిస్టర్ గారితో కూడా నేను జూపల్లి కృష్ణారావు గారికి కూడా రిక్వెస్ట్ చేసిన. లాస్ట్ టైం ఒక కాన్ఫరెన్స్ పెట్టిండే అందరు ఎమ్మెల్యేస్ని పిలిపించి అది ఇంట్రొడక్షనరీ మీటింగ్ పెట్టిండు. నేను ఒకసారి మళ్ళా కృష్ణారావు గారితో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఉన్న ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఒక్కొక్క ఎమ్మెల్యేని ప్రత్యేకంగా పిలిపించి ఆఫీసర్లను పిలిపించి ఒక చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసి ప్రత్యేకంగా దాన్ని డెవలప్ చేస్తే ఎట్లుంటుందా అని. కానీ ముఖ్యమైన ఒక మేజర్ సమస్య ఉన్నది, నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ నుంచి వన్ రూపీ కూడా సపోర్ట్ ఉండలేదు. మా ఉన్న ట్రైబల్స్ మా బెల్లంపల్ల ప్రాక్టికల్గా వాళ్ళే మేజర్ పీపుల్, వాళ్ళకి ప్రత్యేకంగా పోడు భూముల గురించి మాట్లాడడానికి ట్రై చేస్తే కూడా ఏ లెవెల్లో కూడా మాకు ఆడ క్లారిటీ దొరకలే. నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ కోఆపరేట్. మాకు అభివృద్ధి చేసుకునేది ఉన్నది. మా ఉన్న బీదకరమైన కాన్స్టిట్యున్సీస్ ప్రత్యేకంగా బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాల ఈ ఏరియాలో ఉన్న ల్యాండ్స్ సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకా ఫారెస్ట్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. రోడ్లు ఏడేసుకున్నా మీరు ఆపి పెడుతున్నారు, ఎవరు దున్నుకున్నా ఆపుతున్నారు, వాళ్ళ ఉన్న ఆహారాన్ని బంద్ చేయనీకి ట్రై చేస్తున్నారు. ఈ సమస్య గురించి నేను ప్రత్యేకంగా ఉన్న ఫారెస్ట్ మినిస్టర్ గారిని సురేఖమ్మని రిక్వెస్ట్ చేసిన, ఎట్లా మీరు తీసుకొని దీన్ని హడల్ చేస్తారో దాన్ని తొందరగా రిలీఫ్ ఇప్పిస్తే బాగుంటుందని నేను కోరుకుంటూ, ఈ ఉన్న ఎట్లా అభివృద్ధి చేస్తే రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ని మా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి ఇచ్చిన తెలంగాణను కాపాడుకుంటూ మేము రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదంతో ప్రియాంక గాంధీ గారి ఆశీర్వాదంతో, మల్లికార్జున్ ఖర్గే అంకల్ మన వచ్చిపోయిండు, ఆయన ఉన్న ఆత్మవిశ్వాసాన్ని జనాలకు చెప్పిన సమస్య ఉండే. పద్దెనిమిది నెలల తర్వాత తీసుకున్న కాంగ్రెస్ పార్టీ మంచి పనుల గురించి ప్రత్యేకంగా దాన్ని సక్సెస్ చేయాలని ప్రజలలో మళ్ళొక్కసారి ఏమన్నా కొన్ని చిన్న చిన్న తప్పులు ఉంటాయి. పబ్లిక్ అంటే నాలుగు కోట్ల ప్రజలు ఉన్నారు, అందరికీ మనం దాన్ని సపోర్ట్ చేయాలంటే కూడా సమస్యనే. కానీ దాన్ని డెవలప్ చేసే కార్యక్రమాల కింద పెట్టుకొని we would like to see that Mister Revanth Reddy gets the maximum possible attention in all quarters. Thank you very much.
వచ్చిన వచ్చిన అప్లికేషన్ ప్రజల
ప్రజల దగ్గరికి వెళ్ళి వచ్చిన అప్లికేషన్స్ సమస్య గురించి కూడా టేకప్ చేసిన, మా స్టాఫ్కి ఇచ్చిన, నేను దాన్ని ఏ లెవెల్లో టేకప్ చేయాలనో కన్సర్న్ అథారిటీస్తో మాట్లాడి, కన్సర్న్ కలెక్టర్తో మాట్లాడి, కన్సర్న్ ఇంజనీర్తో మాట్లాడి I will see that whatever possible work వాళ్ళది కావాలనో కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేస్తానని మీ ప్రజలకు మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇప్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. చెప్పండి, any questions to be asked? ఏం లేవు కదా, లేవచ్చా ఇక నేను? అంటే అవి అంటే ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చినాయే ఒక పది ఇరవై వచ్చినాయి, ఎక్కువ రాలే. ఇవాళ వచ్చినాయి చాలా తక్కువ వచ్చినాయి. ఇంతకుముందు అంటే నాకు ఆడ మా ప్రజాపాలన
అవన్నీ ఎండార్స్ చేసి ప్రెసిడెంట్ గారి లెటర్ మీద మళ్ళీ పంపుతాడు.
ఎండాస్ చేసి మా మళ్ళా పంపుతాను.
కంపల్సరీ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్.
ఇక బాబు అరే Rama, is it working now? Hyderabad Cricket Association is a very very old organization. It started in nineteen thirty-six or thirty-four, I'm not too sure. It was very, very nice till we achieved the land for H C A. H C A కోసం ఇప్పించిన ల్యాండ్ ఘనత అప్పుడు నేను ప్రెసిడెంట్ ఉండింటి, నేనే ఇప్పించిన. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండే, విద్యాసాగర్ రావు గారు ఉండే, దేవేందర్ గౌడ్ గారు ఉండే మేము మంత్రులు. వాళ్ళు మా క్రికెట్ గ్రౌండ్ కావాలంటే మా నాయనతో ఒకసారి మాట్లాడిపించిన చంద్రబాబు నాయుడు గారితో. ఆయన అప్పుడు ఏపీఐఐసి నుంచి ఒక ముప్పై ఎకరాల భూమి హెచ్సిఏకి అలాట్ చేయించిన ఘనత ఆయనదే. ఆడికెళ్ళి మేము భూమి పూజ స్టార్ట్ చేసినాము.
హెచ్సిఏల డబ్బులు లేకుండే అప్పుడు హెచ్సిఏల డబ్బులు ఇప్పించిన ఘనత అప్పుడు మా నాయన దగ్గర వచ్చి మా ఉండ మా ఆఫీస్ బేరర్లు శివలాల్ యాదవ్, శ్రీధరు, ఆయన శ్రీధర్ అప్పుడు బతుకుండే, ఆయనతో పాటు పోయి మా నాయనకు అడిగితే మా నాయన్నే అప్పుడు మా విశాఖ ఇండస్ట్రీస్ నుంచి నాలుగున్నర కోట్ల రూపాయలు ఇప్పించి స్టేడియం కట్టించుడు స్టార్ట్ చేసిన ఘనత ఆ ఆశీర్వాదం మాకే దొరికింది. అది చేసి హెచ్సిఏ స్టేడియం కట్టించినాము. బీసీసీఐలో మాట్లాడి బీసీసీఐకి ఎట్లా ఏ లెవెల్లో హెచ్సిఏలో సపోర్ట్ కావాలనో ఆ డెబ్బై ఐదేళ్ల సంది దాన్ని కాపాడుకుంటూ హెచ్సిఏల మెంబర్షిప్ కూడా చేసి రెండు వందల మంది క్లబ్లకు ఒక రైట్ ఇచ్చి ఒక లెవెల్ తీసుకొచ్చి ఏ లెవెల్లో హెచ్సిఏని గ్రో చేయాలనో ఆ లెవెల్లో ట్రై చేసినాం. దాని తర్వాత సబ్సిక్వెంట్గా వేరే బాడీ మెంబర్స్ వచ్చిర్రు. ఇవాళ డే బై డే ఇవాళ చూస్తుంటే క్రికెట్ గ్రోత్ ఐపీఎల్ అయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున పైకి వచ్చింది. దాన్ని ఆ మేనేజ్మెంట్తో వీళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయలేక ఆఫీస్ బేరర్స్ అందరూ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్తో ఎస్ఆర్హెచ్ వాళ్ళు లెటర్ ఇచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దర్యాప్తు చేసి వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం వచ్చిన తర్వాత ప్రెసిడెంట్ని ఉన్న బాడీని అరెస్ట్ చేసారు. ఇక దాంట్లో ఇప్పుడు వాళ్ళు జ్యుడిషియల్గా ఏమవుతుందో చూసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత దాని అప్రాపరేట్ యాక్షన్ తీసుకుంటారని నాకు పూర్తిగా విశ్వాసం. అంటే ఇక్కడ నేను ఇన్ని ఏళ్ళ సంది దాన్ని కాపాడుకుంటూ తీసుకొచ్చినాము, దాన్ని మిస్కండక్ట్ చేస్తుంటే ఎవరికైనా బాధ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నేనే ఉన్నా, నేనే ఆ టైంలో నేను వాళ్ళకి ల్యాండ్ ఇప్పించినా, లీజ్ ఇప్పించినా, ముప్పై ఏళ్ళు ఇది చేసినా, పార్కింగ్ కోసం రాజశేఖర రెడ్డి గారితో అప్పుడు సీఎం ఉండే, దాన్ని అడిషనల్గా ల్యాండ్ ఇప్పించి దాన్ని పార్కింగ్ చేపించి దాన్ని అన్ని చేసిన తర్వాత దాన్ని నీళ్లు పోసి దాన్ని గ్రోత్ చేసిన తర్వాత బాధ ఉంటుంది కదా, అది హ్యూమన్ కదా. ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఎంత కాపాడాలో అంత కాపాడుకుంటూ తీసుకొచ్చిన, ఇక ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చినాక మిస్మేనేజ్మెంట్ చేసుకుంటే దాన్ని how can anybody be this thing they are it is very misconduct. అంటే most important is very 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 small minded, చాలా small minded, that needs to outgrow. ఏది ప్రొఫెషనల్గా ఆలోచన లేనిది, improper administration, improper conduct, improper handling of affairs of cricket the matters. ఎందుకంటే ఇక్కడ అవేర్నెస్ చాలా పెరిగింది మార్కెట్లో. నేను నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ప్రెసిడెంట్ ఉండింటి, అప్పుడు ఇప్పుడు చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ అయిన తర్వాత administrative loopholes, misconduct on the part of the office bearers is very very top priority. అందుకోసం ఈసారి ఇన్వెస్టిగేషన్ అయ్యి వాళ్ళని అరెస్ట్ అయ్యారు.